అధికారులను ఖాతరు చేయని బాలనారాయణ రెడ్డి, డీసీఎల్ను ఖాతరు చేయని బాలనారాయణ రెడ్డి, డిప్యూటీ కలెక్టర్ను ఖాతరు చేయని బాలనారాయణ రెడ్డి, డిప్యూటీ కలెక్టర్ను ఖాతరు చేయని బాలనారాయణ రెడ్డి. కడప నగరంలోని రిమ్స్ జీజీహెచ్ నందు చాలామంది శానిటేషన్ కార్మికులు, సెక్యూరిటీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు అనేక రకాల సంవత్సరాలుగా సమస్యలతో చాలా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని, వేతనం పెంచాలని డిప్యూటీ సీఎం గారు రిమ్స్కి వచ్చినప్పుడు సమస్యలు చెప్పుకుందామని చెప్పి సిఐటియుగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఇచ్చారనే కారణంతో, నెపంతో అనేక నిందలు, ఆరోపణలు మోపి నిర్దాక్షిణ్యంగా, అకారణంగా ఒక సూపర్వైజర్, శానిటేషన్ సూపర్వైజర్ని, ఇద్దరిని సెక్యూరిటీ గార్డును తొలగించడాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇలా తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈరోజు లేబర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కలెక్టర్ గారికి, జేసీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించారు, సంతోషం. అయితే డిప్యూటీ కలెక్టర్ గారు కూడా చాలా సార్లు చెప్పాం. ఆయన ఇదిగో రిపోర్ట్ రాని, ఇదిగో రిపోర్ట్ రాని అని చెప్పి కాలయాపన చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా బాలనారాయణ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు రిమ్స్ను శాసించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కార్మికులతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నాడు, ఇబ్బంది పెడతా ఉన్నాడు. కాబట్టి కార్మికులు మోసం చేస్తూ ఉన్నారు, కార్మికులు అన్యాయం చేస్తున్నారు, కార్మికులు సరైన జీతాలు ఇవ్వకోకుండా ఇబ్బందులు చేస్తున్న బాలనారాయణ రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, అనేక రకాలుగా 19 అంటే 549 ప్రకారం మినిమం వేతనం ఇవ్వాలి, 16,000 ఇవ్వడం లేదు. పిఎఫ్పిఎస్ఐ సరిగా కట్టడం లేదు. కట్టకపోగా ఈరోజు కార్మికులను బెదిరించి ఇబ్బందులు చేసి భయభ్రాంతులు గురి చేయడానికి తీవ్రంగా ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు డీసీఎల్ గారు, గత డీసీఎల్ గారు రిపోర్ట్ పంపామని చెప్పారు. ఆ రిపోర్ట్ తీసుకోవాలని చెప్పినా కూడా ఈరోజు డిప్యూటీ కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టి అతను అరెస్ట్ చేయించి తొలగించిన కార్మికులు మహేష్ను, సంధ్యాను, హరిని వెంటనే విధుల్లోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తీసుకోకపోతే పెద్ద ఎత్తున సిఐటియుగా ఆందోళన చేస్తాం. దీనికి బాధ్యత జిల్లా అధికారులు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మనోహర్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, కడప.